సాధారణంగా పంటలో కలుపు మొక్కలు ఉంటే కూలీలతో తొలగిస్తాం. ఈ పనికి సైతం ప్రస్తుతం యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. అయితే రాళ్ళు రప్పలతో సాగుకు ఉపయోగపడని భూమి ఉంటే ఏం చేస్తాం? ఖాళీగా వదిలేస్తాం. మహా అయితే పైపైన రాళ్లను కూలీలతో తొలగించి పరిమితమైన పంటను వేస్తాం. కానీ ఇప్పుడా బాధ లేదు. ఎలాంటి రాళ్ల నేలనైనా చక్కగా సాగు భూమిగా మార్చే యంత్రం ఒకటి రైతులకు అందుబాటులోకి వచ్చింది. కూలీలతో రోజుల తరబడి రాళ్లు ఏరించినా సాగుకు అంత అనుకూలంగా ఉండని నేలలో ఈ యంత్రం ద్వారా రాళ్లు ఏరిస్తే గంటల్లో సాగుకు తయారవుతుంది.
ప్రకాశం జిల్లాలో వేలాది ఎకరాలు సాగుకు ఎందుకు పనికి రాకుండా వృధాగా ఉంటాయి. దానికి కారణం నేల రాళ్లతో నిండి ఉండటం. నేలను సాగులోకి తీసుకురావాలంటే ఈ రాళ్లను మనుషులతో ఏరిస్తుంటారు. దీనికి ఖర్చు ఎక్కువ. అంత ఖర్చు పెట్టినా అంతంత మాత్రంగానే రాళ్లను తొలగించగలరు. మొక్క వేళ్లు కూడా భూమి లోపలకు చొచ్చుకుని పోకపోవటం వల్ల ఎదుగుదల ఉండదు. అందువల్ల పొలం ఉన్నా రాళ్ల పొలాలు కావడం వల్ల చాలా మంది రైతులు వృధాగా వదిలేస్తారు. దీంతో చిల్ల చెట్లు పెరిగి అడవులను తలపిస్తాయి. పశ్చిమ ప్రకాశంలోని కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం ప్రాంతంలో ఇలాంటి రాళ్ల నేలలు అధికంగా కనిపిస్తాయి. ఈ సమస్యను స్వయంగా చూసిన కొమరోలుకు చెందిన రంగస్వామి, అతని సోదరుడు మల్లికార్జునరావులు రాళ్లు ఏరేందుకు ఏదైనా యంత్రం ఉందేమోనని పరిశోధించారు. మధ్యప్రదేశ్లో దీన్ని తయారు చేస్తున్నారని తెలిసి అక్కడకు వెళ్లి స్వయంగా తయారు చేయించుకున్నారు.
మేము వచ్చేసి మధ్యప్రదేశ్ నుంచి ఈ యంత్రం తీసుకురావడం జరిగింది. ఇది ఇది వచ్చేసి టెన్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ పడింది. ఇది మాకు కాస్ట్లీ. దాన్ని బట్టి మళ్ళీ సిక్స్టీ ఫైవ్ పెద్దది ఇంకా ట్రాక్టర్లో పెద్ద ఇంజన్ తీసుకొచ్చాము. ఇప్పుడు రైతు బాగా సాటిస్ఫాక్షన్గా బాగా హ్యాపీగా ఉన్నాడు. రైతు కూడా బాగా ఆనందంగా ఉంది. మా ఎక్కడికి పోయినా కూడా పని కూడా బాగా చేస్తుంది మంది వరకు. రైతులంతా ఎంతసేపు ఉన్నా కూడా పొలాలలోనే రాళ్ళ మొత్తం ఏరడం జరుగుతూ ఉంది కూర్చొని. అది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అయినా కూడా రాళ్ళన్నీ చాలా తీయలేకపోతుండ్రు జనాలు. దృష్టిలో పెట్టుకొని, రైతును మేము దృష్టిలో పెట్టుకొని నేను ఇది ఈ ఆలోచన చేయడం జరిగింది.
పొలాల్లో రాళ్ళు తీసే మిషన్ బాగుంది సార్. ప్రతి ఒక్క రైతు ఆకర్షణగా ఏరించుకుంటున్నాడు. ప్రతి ఒక్క దానికి బాగుంది. రైతు పంట పెట్టుకోవడానికైనా లేకపోతే మళ్ళీ ఏదన్నా పైరు వేసుకోవడానికైనా ఎద్దుల సేద్యానికి, ట్రాక్టర్ సేద్యానికి ఇబ్బంది లేకుండా రోటావేటర్ వేసుకోవడానికి కానీ ఏ దానికైనా కానీ బాగుంది సార్. అందుకోసం రైతు కూడా బాగా ఆసక్తి చూపిస్తున్నాడు. గంటకు రెండు వేల ఏడు వందలు చొప్పున చేస్తున్నాం సార్.
రాళ్లు ఏరివేసే యంత్రం తమకు ఎంతో ప్రయోజనకరంగా ఉందని రైతులు చెబుతున్నారు.
రాళ్ళు ఏరించిన తర్వాత భూమిలో ఉన్న రాళ్ళన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బయటికి తీసేస్తే సేద్యాలు చేసుకుంటానికి బాగా అనుకు అను అనుకూలంగా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే రాళ్ళు ఖచ్చితంగా భూమిలోంచి పోతాయి బయటికి. మనం ఇంకా కావాలి, ఇంకా చేసుకోవాలనుకుంటే మళ్ళీ దీన్ని గొర్రు కొట్టి, గుంటుకు కొట్టి ఇవన్నీ చేసి మళ్ళీ ఏరించుకోవచ్చు. అది ఎకరానికి వచ్చి నాలుగు నుంచి ఐదు గంటలు పడుతుంది. ఇప్పుడు ఈ సే ఇది రాళ్ళు ఏరేయటం తర్వాత ఇప్పుడు సేద్యాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉండి పంటలు పండించుకోవడానికి అనుకూలంగా తయారైందండి ఈ భూమి.